అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న ప్రజలకు సీఎం జగన్ గారు అయితే సంక్రాంతి కానుకగా మనకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించున్నారు. సంక్రాంతి కానుకగా మనకు తెలంగాణలో ఏ విధంగా అమలవుతుందో అలాగే ఏపీలో కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతున్నారు మహిళలందరికీ. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు పెన్షన్లు అయితే పెంచబోతున్నారు. ఇక మూడో చూసుకుంటే మనకు వాలంటీర్లకు 7500 రూపాయలను అయితే ఇవ్వబోతున్నారు ప్రతి నెల కూడా. ఇక అంగన్వాడీలకైతే మనకు 17,500 రూపాయలు ఇవ్వబోతున్నారు. రైతులకు మరొకసారి 13,500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఈ పథకాలన్నింటికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక 1వ తారీఖు నుంచి కూడా సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ పథకాలన్నీ అమలు అవుతాయి. సంక్రాంతి కానుకగా ప్రజల చేతిలోకి డబ్బులు అయితే రాబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ముఖ్యంగా మహిళలకు సంబంధించి మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారో అదేవిధంగా మనకు ఏపీలో కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇక జనవరి 1వ తారీఖు నుంచి లేదా సంక్రాంతి నుంచి కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది అమలవుతుంది. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే అనేక పథకాలను అయితే నేరుగా ప్రజల వద్దకే చేరుస్తున్నారని వారి యొక్క సేవలను అయితే గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వాలంటీర్లకు సంబంధించి మనకు ఇస్తున్నటువంటి 5,000తో కాకుండా మరొక 2,500 రూపాయలను పెంచి 7,500 రూపాయలు అయితే ప్రతి నెల వారికి జీతం రూపంలో ఇవ్వబోతున్నారు. ఇక మూడో పథకం చూసుకుంటే అంగన్వాడీలు ఇప్పుడు మనకు ధర్నా అయితే చేస్తున్నారన్నమాట. ఇక వారికి కూడా ఇబ్బంది కలగకుండా వారికి 17,500 రూపాయల వరకు కూడా ఇచ్చే విధంగా అలాగే వారి యొక్క పదవీ విరమణ వయస్సును కూడా పెంచడం జరిగింది. అలాగే వారికి ఇచ్చేటువంటి ఫిట్మెంట్ కూడా మనకు పెంచడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు రైతులకు అనమాట. రైతులకు మరొకసారి ఈ నెల 30 తారీఖులోపు అప్లై చేసుకుంటే సంక్రాంతి కానుకగా మరొకసారి రైతు భరోసా PM Kisan కింద రైతులకైతే మనకు ఈ డబ్బులు అయితే వేయబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.